ఒకానొక రోజున అతని శరీరం పడిపోవలసినటువంటి రోజు వచ్చేసింది. అకస్మాత్తుగా యమభటులు కనపడ్డారు. నల్లటి ఆకారాలతో కండలు తిరిగి ఉన్నారు. నల్లగా లావుగా ఉన్నటువంటి పెదవులు, చేతులలో భయంకరమైనటువంటి ఆయుధాలు, నిప్పులు కక్కుతున్నటువంటి ఎర్రటి నేత్రాలు, చేతులలో పట్టుకున్నటువంటి కాలపాశాలు పట్టుకుని వాళ్ళు భయంకరాకారులై వచ్చి ఆయన మీదకి పాశం వేసి కట్టడానికి ప్రయత్నిస్తున్నారు, జీవుణ్ణి లాగడానికి. వాళ్ళని చూసి చూడగానే నోట మాట ఆగిపోయింది. నిశ్చేష్టుడైపోయి కళ్ళు తెరిచి అలా ఉండిపోయాడు. ఉండిపోయి ఆ భయంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎంత గొప్ప మాట పడిందో పోతన గారికి. ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు. పైకి వినపడలేదు, లోపల ఎక్కడో గుణిగాడు నారాయణ నారాయణ అని. కొడుకు మీద భ్రాంతి ఉండిపోయింది. ఉండిపోయి నారాయణ అని వాణ్ణి పిలిచాడు.